భారతదేశ ముద్దుబిడ్డ, కాంగ్రెస్ వ్యతిరేక రాజకీయాల్లో పేరు గడించిన మహానుభావుడు, సంఘ రాజకీయాల్లో బీజేపీ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరుగా, సంఘ రాజకీయాలను సాధించిన వ్యక్తిగా, కాంగ్రెస్ వ్యతిరేక ప్రభుత్వాలు ఏర్పరచడంలో ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తిగా ఈ దేశంలో సుపరిచితుడైన భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు నాగిరెడ్డిపల్లిలో అత్యంత ఘనంగా జరిపిన ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ దేశానికి తన జీవితాన్ని అంకితం చేశారు. దేశ రాజకీయాల పట్ల, దేశ అభివృద్ధి పట్ల, దేశం కోసం సేవ చేయడంలో ఆయన ఎప్పుడు కూడా సఫలమయ్యారు. దానికోసం కనీసం పెళ్లి కూడా చేసుకోకుండా బ్రహ్మచారిగా మిగిలిపోయారు. సంఘ రాజకీయాల్లో అట్లాగే బీజేపీ రాజకీయాల్లో తలముఖలవడంతో పాటు దేశం కోసం తన ప్రజా జీవితం ఎప్పుడు కూడా ఇబ్బందికరంగా ఉండకూడదనే ఉద్దేశంతోనే కేవలం పెళ్లి కూడా చేసుకోకుండా, వివాహం కూడా చేసుకోకుండా తన పూర్తి జీవితాన్ని భారతదేశం కోసం వెచ్చించారు. ఆయన ప్రధానమంత్రిగా ఉన్న హయాంలోనే మనకు న్యూక్లియర్ టెస్టులు, పోఖ్రాన్ న్యూక్లియర్ టెస్టులు నిర్వహించిన ఘనుడైన అమెరికా, చైనా, రష్యా లాంటి పాశ్చాత్య దేశాలకు ఏమాత్రం భయపడకుండా, వారు ఏమైనా శాంక్షన్స్ పెడతారేమో ఇండియా మీద, ఇండియాని ఏమైనా ఇబ్బంది పెడతారేమో అని కనీసం కూడా లెక్క చేయకుండా, ఏ పాశ్చాత్య దేశం ప్రజలకు లొంగకుండా ఒత్తిడిని జయించి ఆ రోజు శ్రీ అబ్దుల్ కలాం గారి ఆధ్వర్యంలో పోఖ్రాన్ న్యూక్లియర్ టెస్టులు జరిపించి భారతదేశానికి అణుబాంబులను తన అమలు పొదిలో చేర్చిన గొప్ప మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. అట్లాగే ఈ రోజు మనం భారతదేశం అంతా తిరుగుతున్న ఎక్స్ప్రెస్ హైవేస్, ఎక్స్ప్రెస్ హైవేస్ స్వర్ణ చతుర్భుజి గోల్డెన్ క్వాడ్రిలేటరల్ అనే పేరుతో ఈ రోజు ఎక్కడ చూసినా ఆరు లేన్ రోడ్లు, నాలుగు లేన్ల రోడ్లు, ఎనిమిది లేన్ల రోడ్లు, పది లేన్ల రోడ్లు కూడా ఈ రోజు ఎక్కడ చూసినా చూస్తున్నాం. పెద్ద పెద్ద నగరాల మధ్య పది గంటలు, ఎనిమిది గంటల ప్రయాణ దూరం నుంచి ఈ రోజు రెండు గంటలకు, మూడు గంటలకు కూడా తక్కువైందంటే ఈ రోజు భారతదేశంలో ఫ్యూయల్ సేవింగ్స్ అంటే మనం వాడే ఏ ఆయిల్ సర్వ్ ఏదైతే ఉందో ఆయిల్స్ అవి చాలా బాగా మనం సేవ్ చేసేదిగా, ప్రయాణ దూరాన్ని, ప్రయాణ కాలాన్ని తగ్గించి స్వర్ణ చతుర్భుజిని నిర్మించి ఈరోజు దేశాన్ని కనెక్షన్ చేయడంలో, అంటే నార్త్ సౌత్ని అట్లాగే ఈస్ట్ వెస్ట్ను పూర్తిగా కనెక్ట్ చేసి భారతదేశాన్ని ఏకీకృతం చేయడంలో యూనిఫైయింగ్ ఇండియా అంటారు దాన్ని. రోడ్ల ద్వారా భారతదేశాన్ని మనం ఏకీకృతం చేయడం, ఇండియాని యూనిఫై చేసి ఇండియాలో ఏకీకృత విధానాలను, ఇండియాలో ఒక గొప్ప యూనిటీని సాధించిన గొప్ప మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. అట్లాంటి వ్యక్తి ఈ దేశంలో ఒక ప్రధానమంత్రిగా, బీజేపీకి రాజకీయాల్లో ఒక ప్రముఖ వ్యక్తిగా వెలుగుంది. ఈ రోజు మన మధ్య లేకపోయినా ఆయన స్ఫూర్తి తరతరాలుగా మనకు అందించిపోయాడు. కాబట్టి ఆయన స్ఫూర్తిని మనం ముందుకు తీసుకెళ్లి భారతదేశాన్ని అద్భుతమైన దేశంగా తీర్చిదిద్దే విధంగా ప్రతి ఒక్కరు కూడా, not only BJP, BJP సభ్యులు ఒకరే కాదు, అందరూ ఎన్డీఏ సభ్యులు అందరూ కూడా ముందుకు పోయి భారతదేశాన్ని గొప్పగా నిర్మించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జోహార్ అటల్ బిహారీ వాజపేయి గారు.
సార్ ఏమన్నా మాట్లాడు.